నేర్పాడు? మేం ముగ్గురం అనే పదాన్ని నేర్పాడు. తర్వాత రెండో వ్యక్తికి ఆనందం కోసం సంతోషం కోసం అనే పదం నేర్పాడు. ఆనందం కోసం సంతోషం కోసం అనే పదం నేర్పిన తర్వాత మూడో వ్యక్తికి అయితే పదండి ఆలస్యం ఎందుకు, అయితే పదండి ఆలస్యం ఎందుకు అనే పదాన్ని నేర్పి, మనోడికి ఏదో అర్జెంట్ పని ఉండి మన తెలుగుడికి ఊరికి వెళ్ళిపోయాడో లేకపోతే ఎక్కడికైనా పని మీద వెళ్ళిపోయాడు. అయితే వీళ్ళు ముగ్గురు సాయంత్రం పూట టిఫిన్ కానీ బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళ దరిద్రం ఏంటంటే పక్కన ఒక శవం మర్డర్ జరిగింది. పక్కన మర్డర్ జరిగింటే ఎవరో అంగడల్లో వాళ్ళు వీళ్ళు చిల్లర దుకాణం వాళ్ళు ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఒక హత్య జరిగింది, ఒక బాడీ ఉందంటే వాళ్ళు ముగ్గురు ఇటు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు, ముగ్గురు ఇటు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు. వాళ్ళకి తెలుగు రాదా, వీళ్ళు వచ్చి స్టాప్ చేయరని ఆగిపోయారు. ఎవరు హత్య చేసింది అనగానే మొదటి వాడు మేం ముగ్గురం, మేం ముగ్గురం, మేం ముగ్గురం. ఏం పని బాట ఏం లేదంటరా, ఎందుకురా హత్య చేసింది అనగానే ఆనందం కోసం సంతోషం కోసం, ఆనందం కోసం సంతోషం కోసం. అయితే మీకు జైలు కూడి తినే యోగం ఉందబ్బా, మీరు పదండి స్టేషన్కి పోదామంటే మూడో వాడు అయితే పదండి ఆలస్యం ఎందుకు. ఆ విధంగా జీవితంలో నవ్వు అనేది ఉంది. చిన్న జీవితాలు సార్ మనం, చిన్న జీవితాలు మానవ జీవితంలోని జీవరాశుల్లోనే మానవ జీవితం అనేది అతి ఉత్తమమైనది. ఈ చిన్న జీవితంలోని తరాలు మారితే వరస మారుద్ది. మీరు వెస్టేజ్ జెండా పట్టుకొని మీ తరతరాలు మార్చుకోవడం అంటే ఎవరో కూడా ఒక మీటింగ్ అటెండ్ అవ్వట్లేదు, ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వరస మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది, వరస మారుతున్నది, ఆ తరం మారుతున్నది, వరస మారుతున్నది, ఆ తరం మారుతున్నది. ఆ వందే మాతర గీతంలోనే ఒక తరమే సార్ మారుతుంది. కానీ ఈ వెస్టేజ్లో నీకు ఐడి దొరకటమే ఒక పుణ్యం. ఈ వెస్టేజ్లో నువ్వు కనుక ఐడి కనుక తీసుకుంటే మూడు తరాలు, మూడు తరాలు, మూడు తరగాలు, విలువలు, సంతోషం, ఆనందం ప్రతి ఒక్కటి ఈ వెస్టేజ్లో నువ్వు ఐడి తీసుకుంటే దొరుకుతుంది. అవునా కదా? అవునా కదా? Okay, thank you.
ఒక 20 మినిట్స్ అయినా పర్లేదు కదా? అలా ఓకే, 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 జరా ఓకే. మనం ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ, ఎన్నో మాలలు వేస్తూ, రకరకాల వేషధారణ చేస్తూ, మాల వేసినప్పుడల్లా కొత్త బట్టలు మార్చుకుంటూ, గుడులకి వెళ్ళి గుండులు కొట్టించుకుంటూ, పుణ్యం వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, మా జీవితం బాగుపడుతుంది. నువ్వు గుండు కుట్టించుకున్నంత మాత్రాన నీ గుణం మారదు. నువ్వు కొత్త బట్ట కట్టినంత మాత్రాన నీ బతుకు మారదు. అవునా కాదా? అవునా కాదా? బట్టలు మార్చితే బతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. బట్టలు మార్చితే బతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. బ్రతుకు మారటం బట్టల్లో లేదు, గుండు కొడితే నీ గుణంలో లేదు. నీ బ్రతుకు మారాలన్నా, నీ బుద్ధి మారాలన్నా, నీ బ్రతుకు మారాలన్నా, నీ బుద్ధి మారాలన్నా, ఓ అన్నల్లార, ఓ తమ్ముళ్ళార, ఓ అన్నల్లార, ఓ తమ్ముళ్ళ, ఓ అక్కా చెల్లెల్లారా, ఓ ఆడపడుచులారా, ఓ పల్లె వాసులారా, ఓ పట్నవాసులారా. గుండు కొడితే గుణం మారదు. కొత్త బట్టలు వేసుకున్నంత మాత్రాన నీ బతుకు మారదు. అవునా కదా? అవునా కదా? అట్లాగే మన గురువు గారు చెప్పింది, నాకు ఏ నెట్, నేను చదువుకునే రోజుల్లో నాకు ఈ 3G network లేదు, 4G network లేదు, 5G network లేదు. గురూజీ, గురూజీ, జీ అనే నెట్వర్క్ మాత్రమే ఉంది. గురూజీ అనే నెట్వర్క్ మాత్రమే ఉంది. ఒక్క బెత్తం తీసుకుని నాలుగు బాదులు పోతే MA gold medalist ఇక్కడ. ఆ విధంగానే ఈ వెస్టీజ్లో కూడా 3G network పనిచేయకూడదు, 4G network పనిచేయకూడదు, 5G network పనిచేయకూడదు. MSR Guruji అనే ఒక నెట్వర్క్ మాత్రమే పనిచేస్తే మనం అత్యున్నత స్థాయికి ఎదిగిపోతూ ఉంటాం. ప్రతి ఒక్కరూ ఇందులో ఐడి తీసుకొని కుంటివాడు, గుడ్డివాడు, గూనివాడు, అంగవైకల్యం కలిగిన వాడు, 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 వాడు అనే పదంలోనే వాడుక ఉంది. మీరు చిన్నపిల్లల్ని స్కూల్కి పంపించాలి, మీరు చిన్నపిల్లల్ని స్కూల్కి పంపించాలి. వాడి పుస్తకాలు బరువు 10 కేజీ, వాడు చదివేది ఎల్కేజీ వాడి పుస్తకాల బరువు 10 కేజీ, వాడి బతుకంతా మిలక leakage. LKG 10 KG leakage. చూడండి చూడండి ఎలా ఉందో మన జీవితంలో. ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. తల్లిదండ్రి ఫస్ట్ తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత దైవం. ఫస్ట్ తల్లి, తల్లిని ప్రేమించలేని వాడు తండ్రిని ప్రేమించలేడు. తల్లిదండ్రిని ప్రేమించలేని వాడు, గురువుని ప్రేమించలేని వాడు దైవాన్ని కూడా ప్రేమించలేడు. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా యశోదాభిరామ వినురవేమ. అవునా కదా? తల్లి తండ్రి, నువ్వు తల్లిదండ్రిని గౌరవించకపోయినా కానీ పర్వాలేదు, కానీ వాళ్ళకి మాత్రం చెడ్డ పేరు తేవద్దు. నువ్వు తల్లిదండ్రినే ప్రేమించలేవు, నువ్వు తండ్రిని ఎలా ప్రేమిస్తావు? నువ్వు గురువుని ఎలా ప్రేమిస్తావు? దైవాన్ని ఎలా ప్రేమిస్తావు? అమ్మా నీ కలలే నా కంటి పాపలైనవని, నీ చూపుడు వేలుతో లోకాన్నే చూశానని. తప్పుపడినా? అమ్మా నీ కలలే నా కంటి పాపలైనవని, నీ ప్రాణం పణం పెట్టి నాకు పురుడు పోసావని, నీ నెత్తుటి ముద్దయన అందమైన దేహమని, బిడ్డ బ్రతుకు దీపానికి తల్లి పాలే చమురని తెలియనైతి తల్లి, ఎరుగనైతి నాన్న, కడుపు తీపినే వేళన చేసిన దులాయిని, కన్న ప్రేగు ముడిని తెంచి వేసిన కసాయిని, మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా, కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న. నాన్న నీ గుండె పైన నలకనే నీ చూపుడు వేలుతో లోకాన్నే చూశానని, నాన్నను పూజిస్తే ఆది దేవుని కది అందునని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని తెలియనైతి తండ్రి, ఎరుగనైతి నాన్న, నాన్నంటే నడిచే దేవాలయమని మరచి తిని ఆత్మజ్యోతి చేతుల ఆర్పివేసుకుంటిని. మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా, కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న. తల్లిదండ్రి మీద దయలేని వాడు గురువును పూజించలేడు, దైవాన్ని పూజించలేడు. నేను కావలి నుంచి వచ్చాను, సంగొండరిలో పనిచేస్తూ. మా ఊరు ఇక్కడికి 250 కిలోమీటర్లు మా ఊరు. మా అమ్మగారికి 2 సంవత్సరాల నుంచి బీపీ, షుగరు, థైరాయిడ్, రేచీకటి, కళ్ళు కనిపించవు. ఆనందాన్ని చెప్పిన మాటలు విని ఐరన్ పోలిక్, హై సపోర్టు, కాలుష్యం, అలోవెరా మా అమ్మకు వాడటం వల్ల ఇప్పుడు మా అమ్మ ఆరోగ్యంగా ఉంది, రేచీకటి కూడా పోయింది. ఈ వెస్టేజ్ సప్లిమెంట్ నా కుటుంబానికి ఎంతగా ఉపయోగపడింది, మా కుటుంబానికి ఈ విధంగా ఉపయోగపడి సప్లిమెంట్ ప్రతి ఒక్కరు ఇది వెస్టీజ్లో ఐడి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మానవుడు అనేవాడు ఆశాజీవి సార్. మానవుడు అనేవాడు ఒక కోతికి, ఒక కుక్కకి, ఒక గాడిదకి, ఒక మనిషికి 40 సంవత్సరాలు మాత్రమే కేటాయించాడు. కుక్క వచ్చి, దేవుడా దేవుడా నాకు 40 సంవత్సరాలు, దేవుడా దేవుడా నాకు ఈ కుక్క బతుక్కి 40 సంవత్సరాలు ఎందుకు, 20 సంవత్సరాలు దాడగానే ఓకే తదాస్తున్నాను. తర్వాత గాడిద వచ్చి, దేవుడా దేవుడా నాకు 40 సంవత్సరాలు ఎందుకు, 20 సంవత్సరాలు దాడగానే తదాస్తున్నాను. తర్వాత కోతి, 40 సంవత్సరాలు ఎందుకు దేవుడా, నాకు 20 సంవత్సరాలు చాలు అన్నాడు. ఓకే తదాస్తు. కానీ మనిషి ఉన్నాడు కదా, నాకు 40 అయింది, మిగిలిన 3 20 60 ఉన్నాయి కదా, నాకు 100 కావాలన్నాడు. నాకు 100 కావాలన్నాడు. 100 కావాలన్న తర్వాత మనిషి 40 సంవత్సరాలు మనిషిలాగే బతికాడు, అన్ని జీవుల్లాగా. 40 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత గాడిదలాగా చాకరీ చేశాడు. 40 సంవత్సరాల తర్వాత 40 నుంచి 60 దాకా గాడిదలాగా చాకరీ చేసి కుటుంబం కోసం, కుటుంబ పోషణ కోసం 60 నుంచి 80 సంవత్సరాల దాకా కుక్కలాగా కాపలా కాశాడు. కుక్కలాగా వాళ్ళ కూతుళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవాళ్ళు ఫంక్షన్లు పోయినా అటు పోయినా ఇటు పోయినా ఇంటికి కాపలా కాశాడు. ఆ తర్వాత 80 సంవత్సరాల తర్వాత మళ్ళీ 100 సంవత్సరాల లోపు కళ్ళు కనపడక చర్మం ఊడిపోయి అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని తలుపు కొట్టుకొని తాళాలు కొట్టుకొని మొత్తం కింద పడతా మీద పడతా ఆ 20 సంవత్సరాలు మొత్తం ఆ కోతిలాగా జీవించాడు. అలాంటి జీవిత సారాన్ని మన జీవితం అవన్నీ అయిపోయిన తర్వాత ఒకటి ఉంది, అలిసిపోయి అంతర్యామి అలసితి సొలసితి ఇంతగా నీ శరణికే సొచ్చితిని. అంతర్యామి అలసితి సొలసితి కోరిన కోర్కెలు పోయని కట్లు తీరవు నీవని ఎంపక బాలపు పగ్గాలు పాప పుణ్యములు నేను కొనగా నీవు అనగా. అంతర్యామి అలసితి సొలసితి ఇంతగా నీ శరణినే సొచితిని. మదిలో చింతలు మల్లెలు కట్లు ఎదుటనే ఉన్న వెంకటేశ శ్రీనివాస. ఇవన్నీ అయిపోయిన తర్వాత 100 సంవత్సరాలకి అలసి సొలసి వెంకటేశం అది మన మానవ జీవితం. తుమ్మితే ఊడిపోయేది. నీటి బుడక, నీటి బుడకలాంటి బ్రతుకు ఎప్పుడు వారిపోవును? నీటి బుడకలాంటి బ్రతుకు ఎప్పుడు వారిపోవును? ఆరిపోక ముందే నీవు అర్పించు నీ హృదయం. నీటి బుడకలాంటి బతకండి. అవునా కాదా? డబ్బుతో మందు కొనొచ్చు, ఆరోగ్యాన్ని కొనలేము. డబ్బుతో మందు కొనొచ్చు, ఆరోగ్యాన్ని కొనలేము. డబ్బుతో రక్తం కొనొచ్చు, దేహాన్ని కొనలేము. డబ్బుతో బండి కొనొచ్చు, కానీ మనకి ఎదురయ్యే ప్రమాదాన్ని కొనలేము. కానీ డబ్బుతో, నువ్వు డబ్బుతో బైబిల్ కొనగలవు, కానీ పరలోకాన్ని పొందలేవు. నువ్వు బైబిల్ కొనగలవు కానీ డబ్బుతో పరలోకాన్ని మాత్రం కొనలేవు. నువ్వు ఈ జీవితంలో ఏవైతే తప్పటడుగులు వేస్తున్నావో, విస్కీ 2 అక్షరాలు, బ్రాందీ 2 అక్షరాలు, వైన్స్ 2 అక్షరాలు, బార్ 2 అక్షరాలు, నువ్వు తాగడానికి తీసుకునే నీళ్లు 2 అక్షరాలు, గ్లాసు 2 అక్షరాలు, నీకు జబ్బు చేస్తే జబ్బు 2 అక్షరాలు, నువ్వు హాస్పిటల్కి వెళ్తే వైద్యం 2 అక్షరాలు, నువ్వు చనిపోతే నిన్ను మోసే పాడే 2 అక్షరాలు, నీ బొంద 2 అక్షరాలు, నీ బొంద కూడా 2 అక్షరాలే. ఈ 2 అక్షరాలతోనే మన జీవితం అనేది ఆధారపడింది. అవునా కదా? అవునా కదా?
ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఎంతో ఎదగాలి. గురూజీ, మన గురూజీ గారి మాటలు వినిపించుకోవాలి, తెలుసుకోవాలి, అప్లైన్ చెప్పిన మాటలు వినిపించుకోవాలి, మీటింగ్ నడిపించుకోవాలి. వాలి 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 అంటే వాలి అనే ఒక ప్రపంచం శ్రీరామాయణంలో వాలి శ్రీరాముడంతట వాడే వాలిని ఎదిరించలేక చెట్టు చాటును దాక్కున్నవాడు వాలి అనేది. వాలి వాలి అంత బల పరాక్రమవంతుడు. మనకు వాలి ఇక్కడే ఉన్నాడు. శ్రీరాముడంతటి వాడే, శ్రీరాముడంతటి వాడే వాలి బలక్రమానికి భయపడి చెట్టు చాటును దాక్కున్నాడు, దొంగ చాటుకు బాణం విడిచాడు. శ్రీరాముడు కూడా భయపడ్డాడు వాలిని చూసి. అంత గొప్ప విలువలు మనవి. Sir no power up, power up. నీ గెలుపు కోసం నువ్వు పోరాటం చేయి, కింద పడు, మీద పడు, పోడేదే ఉంది ప్రాణాలు తప్ప. విద్య అనే మహావృక్షం యొక్క ఏర్లు చాలా చేదుగా ఉంటాయి. విద్య అనే మహావృక్షం యొక్క ఏర్లు చాలా చేదుగా ఉంటాయి. కానీ అది అందించే ఫలం మహానుభావుడు గురుగారు అతి మధురంగా ఉంటుంది. ఈ వెస్టేజ్ అనే ఏర్లు కూడా చేదుగానే ఉంటాయి. స్టార్టింగ్లో ఎవరు రారు, రిజెక్ట్ చేస్తారు. నువ్వు నేర్చుకోవు, నువ్వు ప్లాన్ చెబుతావు, ఎవరు వినరు. ముందు నువ్వు గెలిచిన తర్వాత చూద్దాం అంటారు. పిలిచినప్పుడు రాని వాళ్ళు గెలిచినప్పుడు మాత్రమే వస్తారు. అది ఈ వెస్టేజ్లోనే సాధ్యం. అది కూడా ఒక ఎంఎస్ఆర్ అసోసియేషన్ గురూజీ, గురూజీ అవునా కాదు? ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము ఎంఎస్ఆర్ అసోసియేషన్లో. వీడలేమంటూ విడిపోవాలంటూ వెళ్ళిపోతున్నాము ఎంఎస్ఆర్ అసోసియేషన్లో. అవునా కాదు? Good morning, good morning Vestagers. ప్రతిరోజు చాలా విలువైందండి. మన జీవితంలో గెలవాలి అంటే మనం ఏదో ఒకటి రోజు సాధించాల్సిందే. ప్రతిరోజు విలువైంది కాదా, ప్రయత్నిస్తే గెలుపేదో రాదా. చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలితే తీరదు. ప్రయత్నం చేస్తేనే ఏదైనా సాధిస్తేనే ఏదైనా. చెప్పాను కానీ బానిస బ్రతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో వెస్టేజ్ జెండా ఎగరేయాలి.
పల్లె పల్లెలో వెస్టేజ్ జెండా ఎగరేస్తే బానిసత్వం ఖచ్చితంగా పోతుంది. వెనకటికి ఎవరు ఉన్నన్నాళ్ళు ఏది లేదో, పోయేనాడు ఏది రాదో, వేదన ఎందుకురా జీవా. వాడు దరిద్రుడు అప్పుడు ఆ పాట అట్లా రాసిండు, పరిస్థితులను బట్టి. అప్పుడు ఆ పాట అలా రాసిండు. ఇప్పుడేమో ట్రెండ్ కొత్తగా వచ్చేళ్ళు, కొత్తగా వచ్చి కింద పడుతూ ఉన్నా పై పైకి పరుగు తీస్తే అలలతో పోటీ పడి చేరాలి కలల కడలి. పందెమేది అయినా నీ పట్టుదలను చూసి ఒంటరై వణకాలిరా ఆ ఓటమైన హడలి. అందరికీ చేతుల్లో ఉంటుంది గీత, నీకేమో వెస్టేజ్లో దురాశ, నీ కాళ్ళే అడుగులతో కాలాన్ని ఆపి లోకాలే పొగిడేలా చూపించు ఘనత. వేయరా అడుగేరా విజయం నీదే. మెరుపులు సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. మెరుపులు సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. చాలా మనిషి అనేవాడు ఆశాజీవి. పరిస్థితులు మారతాయి కదా. పరిస్థితులు అనేవి ఎప్పుడు ఒకేలా ఉండవు. పడిపోయిన వాడు లేవచ్చు, లేచిన వాడు పడిపోవచ్చు. ఇక్కడ ఉంగరాల జుట్టు ఉన్నవాళ్ళు రేపు బట్టనెత్తిగా మారచ్చు, ఇప్పుడు బట్టనెత్తిగా ఉన్నవాళ్ళు ఉంగరాల జుట్టుగా మారచ్చు. పడిపోయిన వాడు లేవచ్చు, కొట్టిన వాడు కొట్టచ్చు, తిరిగి మళ్ళీ కొట్టించుకోవచ్చు. పడిపోయిన వాడు లేవచ్చు, మళ్ళీ తిరిగి మళ్ళీ లేవచ్చు. అది ఏం ప్రతి ఒక్కదానికి కాలం అనేది చాలా విలువైనది. నీ కాలంతో పాటు నువ్వు గడియారం కొనగలవేమో కానీ సమయాన్ని కొనలేవు. నువ్వు గడియారాన్ని కొనగలవేమో కానీ నీ సమయాన్ని కొనలేవు. నువ్వు రక్తాన్ని కొనగలవేమో కానీ నీ దేహాన్ని కొనలేవు. నువ్వు మందు కొనగలవేమో కానీ నువ్వు ఆరోగ్యం కొనగలలేవు. ఎందుకు చెప్తున్నానంటే ఇవి చాలా విలువైనవి. వానొచ్చినా వరదొచ్చినా ఎండొచ్చినా వానొచ్చినా టైం తన పని తను చేసుకుంటూ పోతుంది. నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? నువ్వేం సాధిస్తున్నావు చెప్పు. కర్మ కూడా అలాంటిదే, కర్మ కూడా అలాంటిదే. ఒక 100 ఆవులు ఉన్నాయి, ఒక 100 ఆవులు ఉన్నాయి, ఒక 100 దూళ్ళు ఉన్నాయి. కట్లు ఇప్పితే ఆ 100 దూళ్ళు ఆ 100 ఆవుల దగ్గరికి వెళ్ళిపోతాయి. కర్మఫలం కూడా అంతే. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నేంతే, నా బతుకింతే, నా వయసు ఇంతే, నాకేది రాదు, నేను నేర్చుకోలేను, నేను ఏది సాధించలేను అంటే అక్కడ దూకి సావటం అంతే. పడిపోయిన గోడలు పడిపోయినట్టే ఉండవురా చిట్టు కన్నా, తిరిగి మళ్ళీ ఏదో ఒక రోజు లేస్తాయి. తిరిగి ఈరోజు రాజులా బతికిన వాళ్ళు రేపు అడుక్కు తినొచ్చు. కొన్ని ఉదాహరణలు చెప్పమంటారా? గురుగారు చెప్పమంటారా? వదిలేటట్లేరు మాట. మీకు ఎన్టీ రామారావు గురించి ఎంతమందికి తెలుసు? మొత్తానికి తెలుసు. నట సార్వభౌముడు అతి తక్కువ కాలంలోనే పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీని జెండా ఎగరవేసి అతి తక్కువ కాలంలో ఒక లీడర్గా ఎన్నుకోబడ్డాడు. వైస్రాయల్ సాక్షిగా, వైస్రాయల్ హోటల్ సాక్షిగా అభిమానించిన ప్రజలే చెప్పులతో చెప్పులతో కొట్టారు. ఒక వెలుగు వెలిగిన ఎన్టీ రామారావు చెప్పులతో ఒక్కసారిగా కింద పడిపోయాడు. Okay, thank you, thank you. ఇంకా చాలా చెప్పాలనుకున్నాను, మీ ఇప్పుడు ఏమొద్దు. జై ఎంఎస్ఆర్ అసోసియేషన్. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు. సావు పోయే ముందు గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
Thank you. బాగుందా కోటి పెర్ఫార్మెన్స్? మాటలు లేవు, మల్టీ టాలెంట్. ఒక్క పాట పాడితేనే రెస్ట్ తీసుకోవాలి, అవునా కదా? సో ఇప్పుడు మనందరం కూడా కోటికి బ్లెస్సింగ్స్ ఇద్దాం. లేచి నిలబడి 1 ల్యాక్ త్వరగా తీసుకోవాలని అందరం కూడా ఒక్కసారి మీ యొక్క హార్ట్ఫుల్ థాట్స్ తొందరగా 1 ల్యాక్ తీసుకోవాలని కోరుకుంటున్నాం కోటి sir. Thank you sir, thank you leader, thank you. Please sir.